ఈరోజు నా ఓపీలో ఒక పేషెంట్కి ఉన్న ఒకే ఒక కంప్లైంట్ ఏంటి అంటే మోషన్ బ్లాక్ కలర్లో వెళ్ళటం. సో తనకి డీటెయిల్గా హిస్టరీ తీసుకుంటే ఏం తెలిసిందంటే తను వీక్గా ఉంటుంది అని చెప్పి ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారనమాట. సో కొన్ని రకాల ఫుడ్ మార్పులకి కానీ ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నప్పుడు కానీ ఇలా మోషన్ బ్లాక్ కలర్లో వెళ్ళటం సర్వసాధారణమైన విషయం, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఐరన్ బాడీలోకి పూర్తిగా అబ్జార్బ్ కాదు కదా, కొంతవరకు మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది, కొంత మలం ద్వారా బయటికి ఎక్స్క్రీషన్ అవుతుంది. దానివల్ల ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నప్పుడు మోషన్ బ్లాక్ కలర్లో వస్తుంది. ఎప్పుడైతే ఈ ట్యాబ్లెట్స్ ఆపేస్తారో దాని తర్వాత 1-2 డేస్లో నార్మల్ అయిపోతుంది అనమాట. సో ప్రెగ్నెంట్ వాళ్ళు కానీ బ్లడ్ తక్కువగా ఉండే ఐరన్ ట్యాబ్లెట్స్ వాడుతున్నా కానీ ఇట్లా మోషన్ బ్లాక్ కలర్లో వస్తుంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకటి ఏంటి అంటే మీకు సివియర్గా కడుపు నొప్పి కానీ వీక్నెస్ కానీ బ్లడ్ వామిటింగ్స్ ఉన్నా కానీ లేకుంటే ఇట్లా ఐరన్ ట్యాబ్లెట్స్ వాడుతున్న హిస్టరీ కానీ లేదు అయినా మోషన్ బ్లాక్ కలర్లో వస్తుంది అంటే ఒక్కసారి చెకప్ చేయించుకోండి, కారణం ఏంటో తెలుసుకోండి. ఓకేనా? Thank you.